హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. బాబా వారి ఆశీస్సులతో అందరూ కూడా ఎప్పుడు క్షేమంగా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మనకి ఒక చక్కటి సందేశాన్ని తెలియపరచాలి అని అనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు బాబావారు అందించే ఆ మధురమైన సందేశాన్ని వారి మాటల్లోనే విని తెలుసుకుందాము. తల్లి, నీవు ఒక విషయమై పదే పదే కుమిలిపోతున్నావు. దీనికి సంబంధించిన విషయం నీకు చాలా బాధ కలిగించింది అన్నది నాకు పూర్తిగా తెలుసు. అయితే ఆ ప్రేమ వల్లే కదా నీకు జీవితంలో బాధ అనేది ఎదురయ్యింది. కానీ బిడ్డ, ప్రేమ అన్నది జీవితంలో భాగం మాత్రమే. ప్రేమే జీవితం అయిపోదు కదా. కనుక ముగిసిపోయిన గతాన్ని నువ్వు తలుచుకుంటూ నీ జీవిత గమనాన్ని అంతా కూడా నాశనం చేసుకోవాలని ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ ఆలోచన అనేది అస్సలు సరి అయినది కాదు. ఈరోజు నువ్వు ఎంతగానో నమ్మే నీ బాబా తండ్రి చెప్పే ఈ మాటలను శ్రద్ధగా ఆలకించమ్మా. అంతా కూడా నీకే అర్థమవుతుంది. ఏ కష్టం వచ్చినా కూడా సాయినాథ అని నన్ను ఎంతో ఆప్యాయంగా పిలుస్తూనే ఉంటావు. బాబా, నన్ను ఈ కష్టం నుంచి తొందరగా గట్టెక్కించవయ్యా అని నువ్వు కోరుకుంటూనే ఉంటావు కదా. మరి ఆ కష్టం నీకు రాకుండా ఉండడానికి మాత్రమే ఈరోజు నిన్ను ఇలా నేను బాధ పెట్టవలసి వస్తుంది. కానీ కొన్ని రోజులు ఈ బాధని నువ్వు భరించినట్లయితే జీవితంలో అంతులేని సంతోషాన్ని నువ్వు పొందగలుగుతావు. ప్రతిదీ కూడా మంచికే జరుగుతుంది అని అంటూ ఉంటారు కదా. అలాంటి ఒక మాట నీవు ఈ కష్టాన్ని ఎదుర్కొని ఎప్పుడైతే నువ్వు సంతోషాన్ని జీవితంలోకి ఆస్వాదిస్తావో అప్పుడు అంతా కూడా నీకు తెలుస్తుంది. ఈ రోజుల్లో ప్రతిదీ కూడా యాంత్రికంగానే జరుగుతూ వస్తుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా అధికమైన ఆశలను పెట్టుకోవడం వల్ల మాత్రమే ఈ విధమైన పరిణామాలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. తల్లి, నీవు చింతించవద్దు, స్థిరంగా ఉండు, నీ మనసుని స్థిరంగా ఉంచుకో. ఈ బాధ నుండి నువ్వు ఏ విధంగా బయటపడాలి అని లోపలే కుమిలిపోతున్నావు. ఎప్పుడైనా బిడ్డ, ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారు, అంటే అర్థం వారిపై మీరు తెలియకుండానే ఆశలు అనేవి పెట్టుకోవడం వల్ల మాత్రమే జరుగుతుంది. తల్లి, ప్రేమ అంటే ఏంటి అసలు? నీకు నచ్చినట్టు వాళ్ళు ఉండాలా, లేదా వాళ్ళకు నచ్చినట్టు నీవు ఉండడమా? లేదా నీ నుండి ఏదైతే వాళ్ళు ఆశిస్తున్నారో అది నీవు అందివ్వడమా? లేదా వారి నుండి నువ్వు ఏది కావాలి అని అనుకుంటున్నావో అది పొందడమా? మానవులంతా కూడా సహజంగా ఎదుటివారిపై ప్రేమ ఉంది అని చెప్తూ ఉంటారు. కానీ వాస్తవానికి వారు ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే, నేను చెప్పేది ఏదైనా కూడా ఎదుటివారు చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. నాకు వారిపై ప్రేమ ఎక్కువగా ఉంది కాబట్టి వారికి నచ్చినది నేను చెయ్యాలి అని ఆలోచించరు. ఈ విధంగా ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు విభేదాలు అన్నవి ఏర్పడవు. ఎవరి మనసులో కూడా స్వార్థం అనేది ఉండదు. మోసం అనేది అసలే జరగదు. నిజమైన ప్రేమ అంటే తమకి ఏం కావాలో అది స్వేచ్ఛగా చేసుకోనివ్వడమే. అయినా కూడా వారు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉండాలి. అంతేకాని నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు నా మాట తప్పకుండా విని తీరాలి అంటే అది నిజమైన ప్రేమ అవుతుందా తల్లి? ఆలోచించు. మీరు ప్రేమించిన వ్యక్తి ఎప్పుడైనా కూడా మీకు నచ్చని పనిని చేస్తున్నారు అనంటే దాని అర్థం కేవలం ఆ పని చేయటం వల్ల మీ బంధంలో దూరం అనేది ఏర్పడడం, లేదా మీరు ప్రేమిస్తున్న వ్యక్తికి ఏమైనా ఇబ్బందులు ఎదురవ్వడం జరగడం వల్ల మాత్రమే వాటిని ఆపి తీరాలి. అలా కాకుండా కేవలం మీ స్వార్థానికి మీరు ఆలోచించుకొని చేసే పని, మాట్లాడే వ్యక్తులు నాకు నచ్చలేదు కాబట్టి నీవు కూడా అదే విధంగా మసులుకోవాలి అని చెప్పడం ప్రేమించడం అస్సలు అవ్వదు. కేవలం ఈ రెండు కారణాల వల్ల మాత్రమే ప్రేమలో దూరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎదుటి వ్యక్తిని ఏ విధంగా ప్రేమించాలి అని అంటే వారికి నచ్చిన పనులు మీరు చేయగలగాలి. అదే నిజమైన ప్రేమ అంటే. లేదు, మీకు నచ్చిన పని వారు చేస్తున్నారు అని అంటే దానిని మీరు ఒప్పుకుని తీరాలి. అది నిజమైన ప్రేమ అంటే.
దీనిలో ప్రేమ కంటే కూడా స్వార్థమే ఎక్కువ ఉంటుంది. నేను ప్రేమించే వ్యక్తి కేవలం నా మాటలు మాత్రమే వినాలి అని అనుకోవడంలో. అవునా కాదా బిడ్డ? నువ్వే ఆలోచించు. మనస్ఫూర్తిగా అంగీకరించండి. మీకు వారు చేసే పని అనుకూలంగా లేకపోయినా కూడా మీరు ప్రేమించిన వారికి మంచి జరుగుతుంది అని అంటే తప్పకుండా అది వారిని చెయ్యనివ్వండి. కానీ వారికి వారే హాని కలిగించుకుంటున్నారు అని అంటే అప్పుడు మీరు కల్పించుకొని మీరు చేయవలసింది తప్పకుండా చేసి తీరాలి. మీరు ఎప్పుడూ కూడా ఒకరి జీవితాల్లోకి దూరి వాళ్లకు ఏదో చేస్తూ ఉండలేరు. మనం ఒకరి జీవితాల్లోకి వెళ్ళి ఏదో చెయ్యాలి అని అంటే మనం వారి జీవితంలో ఆ స్థానాన్ని సంపాదించుకుని ఉండాలి. ఒకరి జీవితంలో మనం కల్పించుకోవాలి అని అంటే అంతటి చనువుని మనం ఏర్పరచుకోగలగాలి. మీరు వారి జీవితంలో జోక్యం చేసుకోలేకపోతున్నారు అని అంటే మీరు ఆ చనువుని ఇంకా సంపాదించుకోలేదని మాత్రమే అర్థం. తల్లి, నేను చెప్పే ఈ విషయాలన్నింటినీ కూడా నీవు శ్రద్ధగా ఆలోచించు. తరువాత మాత్రమే ఒక నిర్ణయానికి రా. అప్పుడే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. నీ ముందు కొన్ని రోజులలో జరిగే సంఘటనలన్నింటినీ కూడా నీ అభిప్రాయంలోకి తీసుకో. వాటి ద్వారానే నువ్వు ఒక నిర్ణయానికి రా. తప్పకుండా నేను నీకు సాయం చేస్తాను. నీవు అడుగుతున్నావు కదా బిడ్డ, బాబా నాకు సాయం చెయ్యని. ఈ సందేశం ద్వారా నేను నీకు సాయం చేశాను. తప్పకుండా నా ఈ మాటలను మళ్ళీ మళ్ళీ వింటూ నీవు ఆలోచించినట్లయితే తప్పకుండా నీ ప్రశ్నలకు సమాధానం అనేది దొరుకుతూనే ఉంటుంది. నీ బాబా నీకు తోడు ఉన్నాడని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ జీవితంలో ఏ ఇబ్బందులు ఎదురైనా సరే వెంటనే నేను నీ ముందుకు వచ్చి ఈ విధంగా నా ఈ సందేశాలన్నీ కూడా నీకు అందించి నీకు ఉన్న కష్ట నష్టాలన్నింటినీ కూడా తొలగించడానికి సంసిద్ధమై ఉన్నాను. ఇదండి ఈరోజు బాబాగారు అందించిన ఒక మంచి సందేశం. మీకు ఈ సందేశం నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. జై సాయిరామ్, జై జై సాయిరామ్. సమస్తం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.